Hi hello everyone, welcome to our channel. Today our recipe fish fry అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. అందుకు 2 ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కొబ్బరి సగం ముక్క, 2 ఎల్లిపాయలు, పచ్చిమిర్చి 4 అన్నిటిని కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అన్నీ నలగవు కాబట్టి కొబ్బరి ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకొని తర్వాత అందులోనే గసగసాల ప్యాకెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
నేను 1 కేజీ చేపలు తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం గల్లుప్పు వేసుకొని అందులోనే ఒక నిమ్మకాయని రసాన్ని తీసుకున్నాము, నీసు వాసన రాకుండా ఉండటానికి. ఇప్పుడు వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే 3 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం 3 టేబుల్ స్పూన్స్, ముందుగా పట్టుకున్న మసాలా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కలకు పట్టేలా అంతా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టాక అందులోనే 5 టీ స్పూన్స్ పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు, పెరుగు అంతా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గంటన్నర సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకోవాలి. మంటను లో టు మీడియంలోనే ఉంచుకోవాలి. కొంచెం సేపు ఆగిన తర్వాత గంటితో ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
అంతేనండి, ఫైనల్గా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Thanks for watching our video. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.